Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ములకలచెరువు దిగుమతి చూసుకుంటే ఇప్పటికైతే దిగుమతి అయితే కొంచెం తక్కువగానే వచ్చింది. ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ఇక్కడ థర్డ్ క్వాలిటీలో ఇరవై రెండు కేజీల బాక్సులు డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Seventy rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One twenty rupees to one fifty rupees second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీలు ఏమన్నా ఉంటే నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to one seventy rupees first quality. ఇక ములకలచెరువు కేజీఎన్ మండీలో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ధరలు చూసుకుంటే రెండు వందలు అయితే సూపర్ టాప్ అయితే ఒక ఐటమ్ అయితే పడడం జరిగింది. Two hundred rupees Mulakalacheruvu K G N market super top. ఇంకా ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.